వందే మాతరం. నేను మీ journalistnavatha. Kesamudram mandal కోరుకొండపల్లి విలేజ్లో జరిగింది ఇది. దీని గురించి నేను చెప్తా. దీన్ని క్రైస్తవ మత మార్పిడి కాకుంటే ఏమందాం, వీళ్ళను క్రైస్తవ మతోన్మాదులు కాకపోతే ఏమందాం? హిందువులు ఉన్న ప్లేస్లో వచ్చి మైకులు పెట్టుకొని పది మంది చేరి యేసు ప్రభు గురించి గొప్పలు చెప్పడం ఎందుకు? ఆడ ఒక్క క్రిస్టియన్ అని ఉన్నాడా? ఉంటే పోనీ వాళ్ళ కోసం చెప్తున్నాం అనుకోవచ్చు. ఇదంతా నేను చెప్పుడు కాదు, ఈ వీడియో చూడండి ఫస్ట్.
అన్న ఆపన్న, హిందువులు ఉన్న కాడ మీరు ఇట్లా ప్రచారం చేయకూడదు కదా. ఇక్కడ మీ క్రిస్టియన్స్ ఉంటే మీరు ప్రచారం చేస్తే అది వేరు.
వాళ్ళకి ఆ బుద్ధి ఉంటే కదా.
మేము కేవలం యేసుక్రీస్తు ప్రేమ గురించే చెప్తున్నాం.
వద్దు,
యేసుక్రీస్తు ప్రేమ గురించి చెప్పడానికట ఈడికి హిందువులు హిందువులు కావాలో వచ్చినాయట. యేసుక్రీస్తు ప్రేమ యేసుక్రీస్తు నమ్మే వాళ్ళ దగ్గర చెప్పుకోండి, హిందూ ఇళ్ళ మధ్య మీరు చెప్పాల్సిన అవసరం ఏంది?
మాకొద్దు, మాకు మా దేవుడు ఉన్నాడు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
మీకు ఏమైనా పర్మిషన్ ఉన్నదా?
పోదాం పర్లేదు సార్.
సీరియస్ అయ్యేదాకా చూసుకోవాలి.
కానీ మనం చిన్నది పెట్టుకొని వాడవాడ
పర్మిషన్ ఏమన్నా ఉన్నదా?
ఆహా, వాడవాడ
చెప్తాం.
మీ
చెప్తానికి ఈ విలేజ్ లో మీకు ఎవరైనా పర్మిషన్ ఇచ్చిరా? లేకుంటే మండలం నుంచి ఎవరైనా పర్మిషన్ ఇచ్చిరా?
మాకెవరు ఎవరు ఇయ్యలే, దేవుడే కదా.
ఇక బొమ్మలు అందరు వాళ్ళు కూడా
ఆహా, దేవుడే పర్మిషన్ ఇచ్చిరా?
ఎవరు ఇయ్యలే, వీళ్ళు ఇష్టం ఎడబడితే ఆడ పెట్టుకొని ప్రేమ ప్రేమ పంచుతారు దేవుడిది. మస్తు చెప్పినామన్నా గూబ గుయ్యం అనిపించేలాగా పర్మిషన్ ఇచ్చిండా, మీ పని మీరు చూసుకోండి అని.
వెళ్ళిపోయాం మేము.
ఇతను ఎవరు సార్?
ఇక వాళ్ళు కూడా చెప్పింది కదా.
ఇతను ఎవరు?
పోతున్నాం సార్, ఇక డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం.
కాదన్న, హిందువుల ఏరియాలో పోయి ఎందుకు కలబోతలు ఇస్తారు?
ఇంకా లేదు అక్కడ అన్న పోతాం, వెళ్ళిపోతాం
హిందువుల ఏరియాలోకి ఎట్లా కలబోతలు ఇస్తారు? ఇట్లా పోతారన్నా ఇల్లు
సార్. నుండి వెళ్ళిపోతాం.
హిందువుల ఇళ్ళకి వచ్చి మీరు ఎందుకు కలబోతలు ఇస్తారు?
అన్న
ఏ హక్కు ఉన్నది మీకు?
పోతాం,
రాజ్యాంగంలో రాసిందా మీకు? రాజ్యాంగంలో రాసిందా మీకు?
వెళ్ళిపోతాం.
అన్నా పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉందా మీకు? వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టు.
దేవుడు యేసు.
అన్నా అన్నా ఆపన్న, హిందువులు ఉన్న కాడ మీరు ఇట్లా ప్రచారం చేయకూడదు కదా. ఇక్కడ మీ క్రిస్టియన్స్ ఉంటే మీరు ప్రచారం చేస్తే అది వేరు.
మేము కేవలం యేసుక్రీస్తు ప్రేమ గురించే చెప్తున్నాం.
వద్దు, మాకొద్దు, మాకు మా దేవుడు ఉన్నాడు, మాకు అవసరం లేదు.
గూబ గుయ్యమని కొట్టేలాగా మాకు మా దేవుడు ఉన్నాడు అవసరం లేదంటే కూడా సిగ్గు లేకుండా గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర నుంచి తరిమి కొడితే మళ్ళీ రెండు వీధుల పక్కకు వచ్చి మళ్ళీ ఊళ్ళల్లో గీ భాగోతాలు పెడతారు. ఇలా ఉన్మాదులు అనాలా ఇంకేమనాలా?
యేసు క్రీస్తు ప్రేమ విషయాలు మీరు మీ చర్చిల్లో చెప్పుకోండి, లేదా పది క్రైస్తవ ఇళ్ళ మధ్యలో కూర్చొని చెప్పుకోండి. హిందువుల మధ్యలో మీకెందుకు అవసరం ఏంది? మిమ్మల్ని అడుగుతున్నారా ఎవడైనా హిందూ వచ్చి అయ్యో మా దేవుళ్ళ గురించి తెలవట్లేదు, మీ యేసు ప్రభు గురించి చెప్పండి అని? ఏ గిట్ల చేసేటోళ్ళని ఏమనాలా? ఇలాంటి వాళ్ళకు మాత్రం ఎలాంటి పర్మిషన్లు అవసరం లేదు. వినాయకుడు ఊరేగింపు చేసుకోవాలంటే, విగ్రహాలు పెట్టుకోవాలంటే, అమ్మవారి పూజలు చేసుకోవాలంటే మాత్రం మేము పర్మిషన్లు తీసుకోవాలి. ఈ ఉన్మాదులకు ఏ పర్మిషన్లు అవసరం లేదు. నాలుగు కరపత్రాలు కొట్టించుకొని, రెండు పెట్టుకొని, ఓ సైకిల్కి కట్టుకొని, ఏంది ఇది? కానీ నిజంగా చెప్తున్నా అన్న, ఆ గ్రామం ఏదైతే ఉందో కోరుకొండపల్లి గ్రామంలోని హిందువులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు. సూపర్ అన్న, సూపర్. గిది చైతన్యం కావాల్సింది హిందువుల్లో. మా దేవుడు మాకున్నాడు, మా ధర్మానికి మించింది ఈ ప్రపంచంలో మరేది లేదు. ఎవ్వడి హితబోధలు, ఎవ్వడి మతన బోధలు, ఎవ్వడి ప్రేమ పాఠాలు మాకు అవసరం లేదు. మా వీధుల్లోకి వస్తే కబ్బర్దార్ అని సూపర్ చెప్పిండ్రన్న. ఇది కావాలి, ప్రతి హిందువులో ఇలాంటి చైతన్యం రావాలి. నాకైతే ఈ వీడియో చూసిన తర్వాత మంచి ఫుల్ మీల్స్ తిన్నంత హ్యాపీగా ఉంది. మరి మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.